నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరి నోట విన్నా ఒకటే మాట, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొత్త రిజిస్ట్రేషన్ విధానం మీద అనేక అనుమానాలు. మీకు గుర్తుండే ఉంటుంది, ఒక ఆరు నెలల క్రితమేమో నేను కూడా దీని మీద ఒక సమగ్రమైనటువంటి, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఈ ప్రజల ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి జిరాక్స్ పత్రాలే ఇస్తారు, ఒరిజినల్ పత్రాలు వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు అనేటటువంటి వార్తా కథనంతో నేను విశ్లేషణ చేస్తే, సరే మా మీద కూడా కొన్ని పలు ప్రలోభాలు పెట్టి మేము అలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి మాకు సమాచారం ఇచ్చి మరి బలవంతంగా ఆ వీడియోను కూడా తీయించడం జరిగింది. కట్ చేస్తే ఆరు నెలల తర్వాత అదే వాస్తవమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు అందరి భయం ఒక్కటే, అసలు ఏం జరగబోతోంది, ఆల్రెడీ అమల్లోకి వచ్చింది ఈ చట్టాలు, ఈ వ్యవహారం అంతా, ఇక మన ఆస్తులకు రక్షణ ఉండదా, మన ఆస్తుల్ని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సర్కార్ యథేచ్ఛగా తాకట్టు పెట్టుకున్నా సరే అడిగే నాదుడు ఉండడా అనేటటువంటి భయం అయితే వ్యక్తమవుతుంది. మీరేమంటారు?
ఈరోజు సాక్షి పేపర్లో ఒక కథనం వచ్చింది. ఆ కథనంలో రామోజీరావు గారిని విమర్శిస్తూ, అంటే రామోజీరావు గారు ఈనాడు పేపర్ ద్వారా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్న లోపాలని ప్రజలకు ఎత్తి చూపుతున్నారు అనే అంశంతో అంశాన్ని వాళ్ళు కథనంగా రాస్తూ, రామోజీరావు నీకు అసలు డిజిటల్ టెక్నాలజీ పట్ల అవగాహన ఉందా? డిజిట డిజిటలైజేషన్లో భాగంగా మీకు డిజిటల్ డాక్యుమెంట్ ఇస్తారు, దాన్ని జిరాక్స్ కాపీ అని చెప్పని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు అని చెప్పని. అదే సాక్షి పత్రిక, ఆ పత్రిక యజమానిగా ఉన్న భారతీరెడ్డి గారు, ఆ భారతీరెడ్డి గారి భర్త ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు వివరణ ఇవ్వాల్సింది ఏంటి అంటే, మీరు ప్రజలకు అందిస్తున్న డిజిటల్ డాక్యుమెంటు హేతుబద్ధమైనదేనా, అంటే ఇవాళ అథెంటికేటెడ్ డాక్యుమెంటేనా? ఎందుకనంటే ఇవాళ మీరు ప్రజల దగ్గర నుంచి స్టాంప్ డ్యూటీ కట్టించుకుంటున్నారు రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పని. స్టాంపులు ప్రజలు కొనుక్కుంటారు, అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్న విలువను బట్టి ఎంత విలువైన స్టాంపు పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనేది ఆ మార్గదర్శకాలు మార్గదర్శకాలకు లోబడి స్టాంపులు ప్రజలు కొనుక్కుంటారు. కానీ మీరు ప్రజలు కొనుక్కునే స్టాంపు వె వెసులుబాటును కూడా రద్దు చేస్తూ ఇవాళ అంటే స్టాంపు పేపర్ మీద రాతపూర్వకంగా రాసుకొని దాని మీద సంతకాలు పెట్టుకొని రిజిస్టర్ ఆఫీసు ముద్ర వేసుకుంటే అదొక రాచముద్రగా చలామణి అవుతూ ఉండేది ఇప్పటిదాకా. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? మీరు ప్రతిదీ ఆన్లైన్లోనే, అంటే ఆస్తికి సంబంధించిన డీటెయిల్స్, అమ్మకందారులకు సంబంధించిన డీటెయిల్స్, కొనుగోలుదారులకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తానికి మొత్తం మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేసి డాక్యుమెంట్ రేజ్ చేస్తే దాన్ని డిజిటల్ సంతకాల ద్వారా, ఫిజికల్ సంతకాలు కాదు, డిజిటల్ సంతకాల ద్వారా మీరు సబ్ రిజిస్ట్రార్ గారు ధృవీకరణ చేసుకొని ఆ సిస్టంలోనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి చేస్తే, ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత సదరు కొనుగోలుదారుడికి ఒక మెసేజ్ ద్వారా మీరు ఫోన్లో వాట్సాప్లోనో ఫోన్లోనో మెసేజ్ పంపిస్తాము అని చెప్తున్నారు. లేదు అని అంటే ఈమెయిల్ ద్వారా కన్వే చేస్తామంటున్నారు. దాన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకుంటే అదే మీ డాక్యుమెంట్ అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటి అర్థం ఏంటి? జిరాక్స్ పేపర్లే ప్రింట్అవుట్ కాపీ అని అంటే xerox printout copy authenticated physical document కాదు కదా.
అవును అవును
మీరు మెయిల్లో నుంచి ఎన్ని ప్రింట్అవుట్లైనా తీసుకోవచ్చు, ఒకే కాపీ తీయాలని అవసరం ఏముంది?
అవును అవును.
కాబట్టి ఇక్కడ రీసెంట్గా వచ్చిన ఇంకొక వార్త ఏంటి, ఇవాళ ఒక ఆస్తి అమ్మకందారుడు ఉన్నాడు. ఈ ఆస్తి అమ్మకందారుడు ఒక లావాదేవీ పూర్తి చేసి ఒకరికి రిజిస్ట్రేషన్ చేశాడు ఆన్లైన్లో. ఇప్పుడు మీరు చెప్తున్న ప్రాసెస్లో ఇది అధికారికంగా అప్డేట్ అవడానికి ఇరవై నాలుగు గంటల టైం తీసుకుంటుంది. ఈ ఇరవై నాలుగు గంటల టైం లోపు అతను ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా రిజిస్ట్రేషన్ చేసేయచ్చుగా, సిస్టంలో రిఫ్లెక్ట్ అవ్వదుగా. ఎందుకంటే సిస్టంలో ఈసీ ఎన్కంబరెన్స్ రిఫ్లెక్ట్ అవడానికి ఇరవై నాలుగు గంటల టైం తీసుకుంటుంది. కాబట్టి ఈ మొదట అతనికి రిజిస్ట్రేషన్ పూర్తయినా సరే ఎవరైతే అమ్మకందారుడు ఉన్నాడో అతని పేరే ఆ రోజంతా చలామణి అవుతూ ఉంటుంది. కాబట్టి దాని ప్రాతిపదిక మీద ఇతని డేటా సిస్టంలో అప్డేట్ అవ్వకముందు ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తీసుకున్నాడు. ఎవరు అంతిమంగా రేపటి రోజున కొట్లాడుకోవాల్సింది అంటే ఈ అమ్మే అతను.
ఖచ్చితంగా. పై పైగా మీరు ఎక్కడికి ఏ కార్యాలయానికి వెళ్లకుండా మీ ఇంట్లో ల్యాప్టాప్ కంప్యూటర్ ఉంటే చాలు, మీ ఇంటి నుంచి మీరు అవతల పక్క కొనుగోలు చేసే వ్యక్తి వాళ్ళ ఇంటి నుంచి అతను మొత్తం పూర్తి చేయొచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు కదా. ఈ లెక్కన నాలుగైదు కంప్యూటర్లు పెట్టుకుని ఎట్ ఏ టైం నలభై మందికి అమ్మొచ్చు.
ఇవాళ ఇవాళ అమ్మే అతను ఫెయిర్ ఇంటెన్షన్తో ఉంటే ఇబ్బంది లేదు. అమ్మే అతను క్రుకుడు నే నేచర్ ఉన్న వ్యక్తి అయ్యాడు, నేరపూరిత స్వభావం కలిగిన వ్యక్తి అయ్యాడు, మోసం చేసే ఆలోచన కలిగిన వ్యక్తి అయ్యాడు. ఒకే ప్రాపర్టీని ఒకే రోజు ఇద్దరు ముగ్గురికి రిజిస్ట్రేషన్ చేయడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే సిస్టంలో డేటా అప్డేట్ అవడానికి ఇరవై నాలుగు గంటల టైం పడుతుంది.
అవును.
కాబట్టి ఈ డేటా అప్డేట్ అయ్యేలోపే ఇద్దరు ముగ్గురికి అమ్మేసేసి ఇతను డబ్బులు తీసుకొని జంప్ అయిపోతాడు. జుట్లు జుట్లు ముడేసుకొని కొట్లాడుకోవాల్సింది ఎవరు?
కొనుక్కున్నోళ్ళే.
ఇవాళ చాట్లో తౌడు పోసి కుక్కలకి తగాదా పెట్టినట్టు అవుద్ది. ఇవాళ ఇటువంటి ఒక అసంబద్ధ నిర్ణయాన్ని తీసుకురావాల్సిన పనేముంది ఇక్కడ? దీన్ని గమనించుకుంటే ఈ మొత్తం ఈ రిజిస్ట్రేషను ప్రాసెస్ దీన్నంతా మానిటర్ చేసేది ఒక ప్రైవేట్ సంస్థ.
అవును.
దాని సంస్థ పేరేంటో తెలుసా? క్రిటికల్ రివర్ ఆ సంస్థ పేరు. అంటే కఠినమైన నది. లేదంటే మనం చెప్పుకుంటాం కదా వానాకాలం ఉధృతంగా వాగొచ్చేసిందని చెప్పని.
అంటే ఇప్పుడు ప్రజలకు సంబంధించిన ఆస్తుల డేటాని ఏట్లో పోసినట్టు అవుతుంది క్రిటికల్ రివర్ అంటే.
ఖచ్చితంగా. ఇప్పుడు ఇంత ముఖ్యమైన అంశాన్ని ప్రభుత్వం, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రెవెన్యూ వ్యవస్థ మెయింటైన్ చేయాల్సింది పోయి తీసుకుని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో, ప్రైవేట్ సంస్థల చేతుల్లో ఎలా పెడతారు?
క్రిటికల్ ఇవాళ జరుగుతున్నది నూటికి నూరు పాళ్ళు ఒక అవగాహన రాహిత్యపు అసంబద్ధమైన చర్య అనాలా, లేకపోతే వీళ్ళకి అవగాహన లేకపోవడం ఏంటి, వీళ్ళు అసంబద్ధమైన పనులు చేయడం ఏంటి, వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఎందుకనంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో ప్రభుత్వ ఆస్తులు, కలెక్టరేట్ కార్యాలయాలు, పబ్లిక్ పార్కులతో కూడా కుదవబెట్టారు. ఇంకా అంటే ఇప్పుడు రీసెంట్గా యూనివర్సిటీలకు సంబంధించిన ఫండ్స్ లాగేశారు, సచివాలయ భవనాన్ని తాకట్టు పెట్టారని చెప్పిన వార్తలు వచ్చినాయి గతంలోనే. ఇంకా తాకట్టు పెట్టడానికి ఏం మిగిలిలేవు కాబట్టి ఇప్పుడు మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన ఆస్తుల మీద బాండ్స్ తీసుకొచ్చారు, మద్యం భవిష్యత్ ఆదాయం మీద అప్పులు తీసుకొచ్చారు. రేపటి రోజున వాళ్ళకి ఈ అప్పులు తీసుకురావడానికి సహేతుకంగా కనిపించేది ప్రజలకు సంబంధించిన ఆస్తిపాస్తులు. ఈ ఆస్తిపాస్తుల్ని ఇప్పుడు ప్రజలకి హక్కులు లేకుండా చేస్తే, ఎందుకు అంటున్నానంటే ఇది మీరు గమనించుకుంటే ఈ మధ్యకాలంలో మనం అయ్యన్న పాత్రుడు గారు ఓ బహిరంగ సభా వేదిక నుంచి చెప్పడం జరిగింది. మా గ్రామానికి సంబంధించి అంటే నా నియోజకవర్గానికి సంబంధించిన ఒక రైతు బ్యాంకు లోన్ కోసం వెళ్తే అతనికి ఇతని పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండటం చూసి మేము లోన్ ఇవ్వము అన్నారు. అంటే ఆ పాస్బుక్ చెల్లుబాటు కాదు, ఎవరైతే భూ యజమాని ఉన్నాడో అతని ఫోటో ఉండాలి. అంతకుమించి రాజకీయ ప్రేరేపితంగా ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్కి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కదా అని చెప్పని ఆయన ఫోటోలు అన్ని చోట్ల ముద్రిస్తే ఇవాళ సర్వే రికార్డ్స్ మీద ఆయన ఫోటోనే, ఇవాళ భూములకు సంబంధించిన భూరక్ష పట్టాలు వాటి మీద ఆయన ఫోటోలే. అంటే ఆయన ఫోటోలు ముద్రించడం కోసం ఈ ప్రాసెస్ తీసుకొచ్చారా? ఏదేమైనా సరే ఈ కొత్త రిజిస్ట్రేషన్ విధానం అనేది ఖచ్చితంగా ఆమోదయోగ్యం కాని విధానాన్ని తీసుకొచ్చారు. ప్రజల ఆస్తులకు రక్షణ లేని విధానాన్ని తీసుకొచ్చారు. కొనుగోలుదారులకి అభద్రతా భావాన్ని పెరిగే చట్టాన్ని తీసుకొచ్చారు. దీనికి కొనసాగింపుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పని ఇంకొక యాక్ట్ తీసుకొచ్చారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే మరీ అంటే అగమగోచరంగా ఉంది దాని వ్యవహార శైలి. ఎందుకంటే ఇప్పుడు మీకు సంబంధించిన ఆస్తి మీకు సంబంధించిన ఆస్తి టీఆర్ఓ ఒకతను ఉంటాడు, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని చెప్పని, title recording officer, registration officer ఒకతను ఉంటాడు టీఆర్ఓ.
రిజిస్ట్రేషన్ ఆఫీసర్,
ఆ టీఆర్ఓ దగ్గర ఈ ఆస్తులకు సంబంధించిన చిట్టా మెయింటైన్ అవుతూ ఉంటుంది. మీరు మీ యాజమాన్యాన్ని రుజువు చేసుకుంటే అతని దగ్గరికి వెళ్ళి మీ ఆస్తి మీరు రు రుజువుపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రుజువుపరచుకున్న తర్వాత అక్కడ రిజిస్టర్లో మెయింటైన్ చేస్తారు. మీ ఆస్తి వారసత్వంగా రాని, కొనుగోలు ద్వారా రాని, మీ ఆస్తిని నేను దాన్ని డిస్ప్యూట్ చేయాలి అనుకుంటున్నా. నేను వెళ్ళి ఈ సో అండ్ సో ఆస్తి మీద నాకు కూడా క్లెయిమ్ ఉందని చెప్పి నేను ఒక పిటిషన్ ఇచ్చా.
ఇస్తే నేను కాదు మీరు రుజువు చేసుకోవాలి, లేలే లేదు నాది ఆస్తి అని చెప్పని. ఈ రుజువు చేసుకోలేకపోతే, లేదు నేను పిటిషన్ ఇచ్చిన తర్వాత మీరు ఎక్కడో వేరే ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకుంటా ఉండి రెండు సంవత్సరాల దాకా మీకు మీ ఆస్తి డిస్ప్యూట్ అంటే ఒకసారి నేను ఈ పిటిషన్ ఇవ్వగానే దాన్ని డిస్ప్యూట్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తారు. ఈలోపు మీకు ఏదైనా అవసరం ఉంటే ఆస్తి అమ్ముకోవాలి అన్నా కూడా డిస్ప్యూట్ రిజిస్టర్లోకి ఎంటర్ అయిన తర్వాత అమ్ముకోలేరు. అంటే నేను ఉద్దేశపూర్వకంగా కలగజేసిన వివాదం మీ ఆస్తికి ప్రతిబంధకంగా మారుతుంది, మీ ప్రయోజనాలకు భంగకరంగా మారుతుంది. అయినా సరే నా మాటే చెల్లుబాటు అవుతూ ఉంటుంది. రెండు సంవత్సరాల లోపు మీరు గనక నేను రైజ్ చేసిన డిస్ప్యూట్ని గమనించుకోక మీరు దాన్ని ఛాలెంజ్ చేయకపోతే, ఇక్కడేంటి గతంలో ఇద్దరి మధ్య వ్యక్తుల మధ్య వివాదం వస్తే కోర్టుకు వెళ్ళటానికి ఆస్కారం ఉండేది, సివిల్ కోర్టుకి. ఇక్కడ సివిల్ కోర్టుకి వెళ్ళటానికి ఆస్కారం లేదు. అప్పిలేట్ ట్రిబ్యునల్ అని ఉంటుంది దీనిపైన. అప్పిలేట్ ట్రిబ్యునల్లో మీరు ఫైల్ చేసుకోవాలి, ఇది నా ఆస్తి, నాకున్న హక్కు ఇది, నా వారసత్వపు రికార్డు ఇది, ఇది వేరే ఆ వ్యక్తి క్లెయిమ్ చేస్తున్నాడు, అతనికి సంబంధం లేదని మీరే రుజువు చేసుకోవాలి. అంటే డిస్ప్యూట్ క్రియేట్ చేసే నేను కాదు రుజువు చేయాల్సింది, అసలు ఆస్తిదారుడు మీరు రుజువు చేసుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా వేరే ప్రాంతాల్లో స్థిరపడి ఉండి, ఇవాళ చాలామంది హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, గ్రామాల్లో ఆస్తులు ఉన్నాయి. అమెరికాలో పనిచేసుకుంటూ ఉంటున్నారు, గ్రామాల్లో ఆస్తులు ఉంటున్నాయి. ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి ఏం తెలుసుద్ది? ఇప్పటి వరకు డాక్యుమెంట్ మా దగ్గర ఉంది, ఫిజికల్ పొజిషన్లో మనం ఉంటున్నాం, మనం కౌలుకిస్తున్నాము, లేదు మన బంధువులు దాన్ని పర్యవేక్షిస్తూ ఉంటున్నారు అని చెప్పని ఒక ధైర్యం ఉండేది. ఇప్పుడు ఈ ఆస్తి మీద పక్కింటాడికో ఎదురింటాడికో లేదా అక్కడ స్థానికంగా ఉండే నాయకుడికో అధికారులకో ఎవరికో కన్నుబడి దాని ఒక డిస్ప్యూట్ క్రియేట్ చేస్తే అతనికి గనక ఇది ఇక్కడ డిస్ప్యూట్ రిజిస్టర్లోకి ఎంటర్ అయిందనే సమాచారం లేక అతను టూ ఇయర్స్ లోపు దాన్ని కనుక క్లెయిమ్ చేసుకోకపోతే రెండు సంవత్సరాల తర్వాత ఎవరైతే డిస్ప్యూట్ రేజ్ చేశారో అతనికి పట్టా అయిపోద్దంట. అప్పిలేట్ ట్రిబ్యునల్ ఈ ఆదేశాలు ఇచ్చిన తర్వాత అప్పుడు
ఇవి ఇప్పుడు ఈ డిస్ప్యూట్ రిజిస్టర్లోకి ఎక్కింది అనేటటువంటి సమాచారం అవతల వ్యక్తికి తెలుస్తుందా తెలియలేదనే విషయం కూడా మనం గమనించలేము, అంతేనా?
అంటే మన మనకు ఎట్లుంటుందంటే, మనం ఫోన్లో వాట్సాప్ ఉంటుంది కదా, మనం ప్రతిసారి వాట్సాప్ ఆన్ చేసి ఏమైనా మెసేజ్లు ఉన్నాయని చెప్పని చెక్ చేసుకుంటుంటాం మనకు నోటిఫికేషన్ రాకపోతే.
అవును.
నోటిఫికేషన్ వస్తేనేమో okay well and good, notification రాకపోతే అంటే దానికి ఎడిక్ట్ అయిన తర్వాత, అట్లాగే ఇప్పుడు ఆస్తి అంటూ ఉన్న తర్వాత నా ఆస్తి నా పేరునే ఉందా, డిస్ప్యూట్ రిజిస్టర్లోకి ఎంటర్ అయిందా లేదా అని చెప్పని నిత్యం మానిటర్ చేసుకుంటూ ఉండాల్సిందే.
నా పేరునుందా డిస్ప్యూట్లో ఉందా అని ప్రతిరోజు చెక్ చేసుకోవాలి.
లేదు అని అంటే రెండు సంవత్సరాలు కనుక నీ పరిజ్ఞానానికి రాలేదు రాలేదు అని అంటే ఖచ్చితంగా ఇంకా రెండు సంవత్సరాల తర్వాత నువ్వు దాన్ని ఛాలెంజ్ చేయడానికి రైట్ లేదు.
నీ నీ హక్కు శాశ్వతంగా కోల్పోతావు. లేదు అని అంటే గౌరవ హైకోర్టుకి వెళ్ళాలి. అంటే ఎంతమందికి హైకోర్టుకి వెళ్ళి లిటిగేషన్ కొనసాగించే స్థాయి, అంతటి సామర్థ్యం ఉంటాయి? ఇవాళ సివిల్ కోర్టుల్లో ఇప్పటి వరకు సుప్రీంకోర్టు అయినా సరే సివిల్ కోర్టు ప్రొసీడింగ్స్ మీద బేస్ అయ్యే కేసులు మానిటర్ చేస్తుంది. కేసులు రన్ అయ్యేది సివిల్ అంటే టైటిల్ సెటిల్మెంట్ అనేది, టైటిల్ డిసైడ్ అనేది లోయర్ కోర్టు చేస్తుంది, సివిల్ కోర్టు చేస్తుంది. ఇప్పటిదాకా అసలు ఆ వెసులుబాటుని రద్దు చేశారు. దీని మీద లాయర్లు ఇది తప్పు, తప్పుడు చట్టం ఇది, ఇది ప్రజల ప్రయోజనాలకు భంగకరమైన చట్టం ఇది, ప్రజల ఆస్తులని హరించే చట్టం ఇది అని చెప్పని వాళ్ళు ఎలుగెత్తి ఉద్యమాలు చేస్తూ ఉంటే వీళ్ళకి కేసులు పోతున్నాయని, వీళ్ళ ప్రాక్టీస్ దెబ్బతింటుందని చెప్పని వాళ్ళకి దుర్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేశారు. ఇవాళ ఈ చట్టం అమల్లోకి తీసుకొచ్చారు, ఈ రిజిస్ట్రేషన్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు.
మధ్యలో హైకోర్టు కూడా దీని మీద కలగజేసుకుంది, అయినా సరే ఎందుకు?
నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఆలోచించుకోవాలి. ఇవాళ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో రాష్ట్ర రాజధానికి భద్రత లేదు, రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులకు భద్రత లేదు, రాష్ట్రంలో ఆల్రెడీ కొనసాగించుకుంటున్న పరిశ్రమలకు భద్రత లేదు, ఇక్కడ శాంతి భద్రతలు లేవు, మహిళలకు భద్రత లేదని చెప్పని ఫీల్ అయ్యారు. ఇక ముందు మీ ఆస్తులకు కూడా భద్రత ఉండదు. మీ ఆస్తులు మీ కళ్ళ ముందే చూస్తూ చూస్తూ ఉండగానే ఎవరెవరో వివాదాలు సృష్టిస్తారు. ఆ సృష్టించిన వివాదాల పరిష్కారం కోసం తిరిగి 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 వెక్స్ అయిపోయి ఎవరైతే ఆ వివాదాలు సృష్టించారో వాళ్ళతోటి బలవంతపు రాజీలకి వంగిపోవాల్సిన లొంగిపోవాల్సిన పరిస్థితులు సృష్టింపబడతాయి. ఇది గమనించి ఈ పరిస్థితులు చక్కబడాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించాలా వద్దనేది మీరు డిసైడ్ అవ్వండి.